శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 7వ రోజు శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ తెలిపారు. ఆదివారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా 7వ రోజు శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని సందర్భంగా వారు తెలిపారు. నవరాత్రులు పురస్కరించుకుని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సంవత్సరం దసరా 11 రోజులు రావడంతో 11 రోజులు 11 అవతారాలతో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ బాలాత్రిపురయామి అక్షతప్రేమి అక్షతరూపేణి ఆత్మవిశ్వాస చామరంద్రయామి నిరుద్యంద్రయామి గేంద్రయామి అశ్వారోహయామి శక్తోయార్ భక్తోయార్ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరి పరమేశ్వరార్పణమస్తు. ఆహనాది షోడ సోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరి పరమేశ్వర అర్పణ మస్తు. శివుడు అక్షంలో నీళ్ళు. బోలో దుర్గా భవానీ की జై. బోలో దుర్గా మాతకు
జై.
బోలో బాలా త్రిపుర సుందరీ మాతకు జై. బోలో దుర్గా భవానీ की జై. బోలో విజయ దుర్గా మాతకు
జై.
ధ్యానం నమః. హరి ఓం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ రోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని అలంకరిస్తాం జరిగింది. ఈ రోజు అమ్మవారు కుంకుమార్చన కార్యక్రమంలో చాలా విశేషంగా భక్తులు, మహిళా భక్తులు పాల్గొని ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క అమ్మవారి స్వరూపం ఎట్లా ఉంటుందంటే చిన్నపిల్లల మనస్తత్వం ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఈ అమ్మవారికి పూజ అర్చనాది కార్యక్రమం చేస్తే పిల్లలు చిన్నప్పటి నుంచి ఎవరైనా బుద్ధి కుశలత అంటే బుద్ధి సరిగ్గా లేకపోతే ఈ అమ్మవారికి కానీ పూజ చేస్తే బుద్ధి అనేది స్థిరంగా ఉంటుంది. అలాగే మన నవగ్రహాల్లో బుధుడిని ఎట్లా జపం చేస్తున్నామో అట్లాగే ఈ అమ్మవారికి కూడా బుద్ధి ప్రసాదిస్తాం కోసం ఈ అమ్మవారికి ఒక స్వరూపానికి పూజ చేస్తే చాలా విశేషంగా ఈ అమ్మవారు మనకి ప్రసిద్ధిస్తుంది. అట్లానే మనం ప్రతిరోజు ఎట్లాగో ఏ దేవత అయితే మూల విరాటికి మనం అర్చనాది కార్యక్రమం చేస్తాం, అట్లాగే మూల విరాటి యొక్క రూపంలో ఇవాళ బాలాత్రిపుర సుందరీ దేవి దర్శనం ఇచ్చింది. ఈ దర్శనం ఇవ్వటం వల్ల ఈ అమ్మవారికి చాలా మహిళా భక్తులు కుంకుమార్చనలో పాల్గొన్నవారు, అలాగే వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఈ అర్చనాది కార్యక్రమం చేస్తే సంతానం కలుగుతుంది, అట్లాగే వివాహం అవుతుంది. కావున భక్తులు ఈ బాలాత్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకున్న అర్చనాది కార్యక్రమం చేసినా చాలా విశేషం. కావున భక్తులు ఎవరైనా ఉంటే మహిళా భక్తులు ఈ కుంకుమార్చన కార్యక్రమంలో ఎక్కడైనా జరిగితే పాల్గొని ఈ అర్చనాది కార్యక్రమంలో పాల్గొండి. అట్లాగే ఈ రోజు నుంచి మన దేవాలయంలో రేపు సరస్వతి అలంకారం చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం జరుగుతుంది. రేపు ఉదయం 8 గంటల నుంచి 11:30 గంటల వరకు వచ్చిన వారికి వచ్చినట్టు విడివిడిగా సరస్వతి పూజ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే సరస్వతి పూజకి చాలా విశేషంగా మూలా నక్షత్రం కాబట్టి చాలా విశేషంగా అమ్మవారి కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు రేపటి దినంలో అందరూ కూడా ఉదయం 8 గంటల నుంచి 11:30 గంటల వరకు విడివిడిగా పాల్గొని కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనండి. అమ్మవారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే ఇవాళ బాలాత్రిపుర సుందరి పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ చాలా విశేషంగా అనుగ్రహివ్వాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ మా కమిటీ వారు ఈ కార్యక్రమాలన్నీ చాలా విశేషంగా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అట్లాగే మిగతా రోజులు కూడా కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ నిర్వాహకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు నాగవెంకట పవన్ కుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. కావున భక్తులు ఈ కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. సర్వే భక్తజనానాం ఆయు ఆరోగ్య బల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.